Telugu రాష్ట్రాలు అప్పుల ఊబిలో కూరుకుపోయాయా? ప్రభుత్వాలకు అప్పులు గుదిబండగా మారాయా? 24,000 కోట్ల వడ్డీ Andhrapradesh కు పెనుభారం కానుందా? బాధ్యత లేని పాలనతో భవిష్యత్తును అంధకారం చేశారా? తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు అసలు ఆర్థిక వెసులుబాటు దొరకడం లేదట. ఎంతగా మేనేజ్ చేద్దామన్నా వచ్చినవన్నీ గతంలో చేసిన అప్పులకు వడ్డీలు కట్టడానికి కూడా సరిపోవడం లేదట. కొత్తగా అప్పులు పుట్టడం అసాధ్యంగా మారిందట. పాత అప్పులు తీర్చడానికి అనేక మార్గాలు వెతకాల్సి వస్తోందట. చివరకు ఈ బాధను రెండు రాష్ట్రాల ప్రభుత్వాల పెద్దలు బహిరంగంగానే పంచుకుంటున్నారు. Telangana లో 10 ఏళ్ల పాటు కేసీఆర్ పాలన చేసి 7 లక్షల కోట్ల అప్పు నెత్తిన పెట్టిపోయారని Telangana సర్కార్ అదే పనిగా ఆరోపణలు చేస్తోంది. అంత అప్పు లేదని బీఆర్ఎస్ వర్గాలు అంటున్నాయి. కానీ ఇద్దరూ చెప్పే లెక్కలకు భిన్నమైన తేడా కనిపిస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తీసుకున్న అప్పుల కంటే చెల్లించిన అప్పులు వడ్డీలే ఎక్కువ. అంటే ఆ మేరకు వచ్చిన ఆదాయాన్ని వడ్డీల చెల్లింపులకు వాడాల్సి వస్తుంది. కనీసం తాము కష్టపడి పెంచుతున్న సంపాదన ఆదాయాన్ని కూడా గత ప్రభుత్వాలు చేసిన అప్పుల నిర్వాకాలకు ఖర్చు పెట్టి రావాల్సి రావడం ప్రభుత్వ పెద్దలను ఇబ్బంది పెడుతోందట. కేసీఆర్ 10 ఏళ్ల కాలంలో చేసిన అప్పులకు ఆస్తుల సృష్టి జరిగింది. కాళేశ్వరంతో పాటు హైదరాబాద్, ఇతర ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలను భారీగా అభివృద్ధి చేశారు కేసీఆర్. అయితే Andhrapradesh లో చేసిన అప్పులు పూర్తిగా దుర్వినియోగమయ్యాయి. ఓటు బ్యాంకు పథకాలకు పంచడానికి ఆ డబ్బును ఉపయోగించడంతో వాటి వల్ల సంపద సృష్టి జరగలేదు, ఆదాయమూ పెరగలేదు. పైగా మద్యం వంటి వ్యవహారాల్లో 25 ఏళ్ల ఆదాయాన్ని తాకట్టు పెట్టేశారు. కేవలం వడ్డీకే 24,000 కోట్లు కట్టాల్సి వచ్చిందని నారా లోకేష్ ట్వీట్ చేశారు. ఇక బాధ్యత లేని పాలనతో భవిష్యత్తు అంధకారం చేశారని వాపోయారు. 5 ఏళ్లు ప్రజలు అధికారమిస్తే ప్రజలను తాకట్టు పెట్టేసి వచ్చే 30 ఏళ్ల ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టేసి అప్పులు తెచ్చి దుర్వినియోగం చేశారు. ఇప్పుడు అవే ప్రజలకు పెను సమస్యగా మారుతున్నాయి. పాలకులకు ఏ పని చేయాలన్నా ఆర్థిక వెసులుబాటు లేకుండా పోయింది. ఇప్పుడు అప్పులు చేస్తున్నా ఆ అప్పులు వడ్డీలు వాయిదాలు కట్టుకోవడానికి సరిపోతున్నాయి. ఇంకా ఎక్కువ కట్టాల్సి వస్తుంది. ఒకప్పుడు అప్పులతో కనీసం అభివృద్ధి పనులు చేసేవారు. ఇప్పుడు ఆ అవకాశం కూడా లేకపోయిందని వాపోతున్నారు. చూడాలి మరి తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఈ సమస్యను ఎలా అధిగమిస్తారో, అభివృద్ధి సంక్షేమం పేరుతో పాలనను ఎలా పరుగులు పెట్టిస్తారో కాలమే సమాధానం చెప్పాలి.